హలో అండి, welcome back to the Sandra's World. Restaurant style sambar preparation అయితే ఈరోజు చూద్దాము. సో దీనికోసం 2 కప్స్ పప్పు తీసుకొని 3 కప్స్ వాటర్ వేసి కుక్కర్లో అయితే ఉడకపెట్టాలండి. 4 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకపెట్టాలి. మరొక బాండి తీసుకొని తాలింపు వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకొని మనం తాలింపు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఈ తాలింపులో వేయాలి. క్యారెట్, బెండకాయలు, దొండకాయలు, వంకాయ, సొరకాయ, బీరకాయ, సో ఇలా టమాటా, ములక్కాయ, మనం ఏదైతే వెజిటేబుల్స్ కావాలనుకుంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని పసుపు, తగినంత ఉప్పు, సాంబార్ పౌడర్, ధనియాల పౌడర్ వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పు కొంచెం వాటర్ వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకొని ఇది మగ్గిన తర్వాత కొంచెం కారం, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన దాంట్లో మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్న పప్పు అది కలపాలి. సో దాంట్లో కొంచెం చింతపండు పులుసు కూడా కలపాలి. నేను సపరేట్గా చింతపండు పులుసు పక్కకు పెట్టుకున్నానండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ అంత చింతపండు అయితే తీసుకున్నాను నేను. సో ఇలా దీన్ని కలిపేసి 2 పొంగులు రావాలి. 2 పొంగులు వచ్చిన తర్వాత కొంచెం బెల్లం ముక్క వేసుకున్నట్లయితే చాలా టేస్ట్ బాగుంటుంది. మనం ఇలా కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత రైస్లో కానీ ఇడ్లీలో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది.